మీలో ఉందా ఈ ప్రశ్న? కూర్చున్న వాళ్ళల్లో, ఏం ప్రభా నీకోసం ఇంత నేను భక్తిగా జీవిస్తూ ఉంటే నాకెందుకు ఈ కష్టాలు, నాకే ఎందుకు, ఎందుకు నా మొగుడు ఎప్పుడు తాగుతూ ఉంటాడు, ఎందుకు నా భార్య ఎప్పుడు నా మీద సనుగుతూ ఉంటుంది, ఎందుకు నా పిల్లలు నా మాట వినరు, ఎందుకు నా ఆర్థిక ఇబ్బంది నాకే ఎందుకు? ఉందా ఈ ప్రశ్న మీలో? నేను ఆ ప్రశ్న గుండానే వెళ్ళా. హబక్కూకు గ్రంథంలో హబక్కూకు మఠం వేసుకుని గోపురం ఎక్కుతాడు, గోపురం ఎక్కి కూర్చుంటాడు. నువ్వు నాకు చెప్పాల్సిందే, నేను వదలను. ఎందుకని ఈ అవినీతి పరులు వచ్చి మాకు తీర్పు తీర్చడం ఏంటి, మేము నీ పిల్లలం కదా అంటూ మఠం వేసుకుని కూర్చుంటాడు. ప్రభు అంటున్నాడు, అన్యాయము చేసే వారి యొక్క తలల పైన ఈటెలు దించటానికి నేను బయలుదేరాను, చూస్తూ ఉండు, సంవత్సరములు గడిచిపోతూ ఉంటాయి, కానీ నా కార్యము నూతన పరుస్తూ ఉంటుంది. సమస్తాన్ని నూతనం చేయటానికి నీ రాజు బయలుదేరాడు. ఆ మాట మాట్లాడాడు నాతో. ఒకరోజు ఆమెను ఆ డాక్టర్కు చూపించుకుని, డాక్టర్ ఈ మాట చెప్పిన తర్వాత నేను నా భార్య, నాకు అప్పట్లో ఒక పాడైన దాన్ని ఏమంటారు తుపారి కారు ఒకటి ఉండేది. అది చెత్త, అది కారు కాదు అది. దాంట్లో వస్తున్నాను, సైడ్లో ఆపి తట్టుకోలేక లోపలున్న ఈ కోపం, లోపలున్న ఈ దాన్ని ఏమంటారు పగిలిపోతుంది లావాలాగా. బయటకు వచ్చి గట్టి గట్టిగా అరుస్తున్నా, ప్రభు వైపు చూస్తున్నా, వాయ్ ఎందుకు నాకే ఎందుకు ఏడుస్తున్నా, కళ్ళల్లో నీళ్ళు కారిపోతున్నాయి. అందరూ ట్రాఫిక్ అందరూ చూస్తున్నారు ఇలా, ఏంటి పిచ్చి పట్టిందా అని. ప్రవక్తల జీవితాల్లో ఇలాంటివి ఎన్నో జరిగాయి. హబక్కూకు జీవితంలో ఇదే జరిగింది. మఠం వేసుకుని మిద్దెక్కి కూర్చున్నాడు. ఏ ప్రభువా, ఈ అలిగేషన్ నాకే ఎందుకు, నేనేమి చేయలేదే ఆ అమ్మాయిని, ఊరికి నా మీద కేసు పెట్టింది, ఊరికే నా మీద ఇలా అవాకులు చవాకులు ఎందుకు ఇది? నో, అగ్నిలో పుటము వేసినటువంటి, అగ్నిలో పుటము వేసి తీసినట్టు బంగారము వలె నిన్ను బయటకు తీస్తానన్నాడు. ఆయన తీశాడు. హల్లెలూయా.